శ్రీమతే రామానుజాయ నమః. ఎవరినైతే గురువుగారు కాశీయాత్ర నెపంతో గంగలో ముంచి పరిమార్చాలని అనుకున్నాడు. శ్రీమతే రామానుజాయ నమః. ఆచార్యుడు పాఠం చెబుతూ రామానుజుల వారికి కోతి పిరుదుల వలె ఎర్రనైనవి అంటూ చెప్పగా, దేవుని నేత్రాలను కమలాలతో పోల్చవలసినది కోతి పృష్ఠాలతో పోల్చినందుకు రామానుజులకు దుఃఖం కలిగింది అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాం. దానికి సమాధానంగా రామానుజులు వివరణ ఎలా ఇచ్చారో చూడండి. కప్పి అనే పదానికి సూర్యుడు, తామరతూడు వంటి అర్థాలున్నాయి కనుక కోతి అనే అర్థాన్నే తీసుకోనవసరం లేదు. ఇప్పుడు సందర్భాన్ని బట్టి చూస్తే కప్యాసం అంటే సూర్యుడి వల్ల వికసిస్తున్న తామర అని అర్థం. బలమైన కాడపై నిలచి కోయకుండా ఉన్న తామర అని ఒక అర్థం. పైగా కా ప్లస్ ప్యాసం అంటే నీటిపై దాకా ఎదిగి నిలచిన తామర. ఇన్ని అర్థాలు వస్తాయి. వాటి వల్ల అశ్లీలమైన కోతిపిర్ర అనేది పోయి అందంగా వికసించిన ఎర్రని తామర, విశాలమైన తామర, సూర్యకిరణాలతో నిగనిగలాడే తామర, ఇలా చెబితే ఆ భగవంతుడి నేత్రాల శోభ పెరుగుతుంది. ఇదే అర్థాన్ని మంత్రం మనకి తెలుపుతుంది కూడా. ఇది రామానుజుల ప్రతిపాదన. రామానుజులు ప్రతిపాదించే సవరణలు హేతుబద్ధమైనవి, తార్కికమైనవి, ఆమోదయోగ్యమైనవి. ఈ సత్యం గురువుగారి బుద్ధి గ్రహించినా ఆయన మనసు దానిని అంగీకరించలేకపోయింది. ఇతరులు మనల్ని వ్యతిరేకిస్తే వారు మనల్ని కించపరచారని బాధపడటం, ఆగ్రహించటం అపరిపక్వ మనస్కుల లక్షణం. యాదవ ప్రకాశులు గొప్ప మేధావే అయినప్పటికీ రాగద్వేషాలతో కలుషితమైన మనస్సును సంయమనంతో అదుపులో ఉంచుకోగల సాధనా బలం తక్కువ. పర్యవసానంగా తన అభిప్రాయాలతో విభేదించేవాడు ఆయన. తనకు విరోధి అనే వైఖరి యాదవ ప్రకాశకుల్లో తెలియకుండానే బలపడసాగింది. యాదవ ప్రకాశకులను తూచ తప్పక అనుసరించే అభిమాన శిష్యులు కొందరు గురువుగారి ముందు రామానుజులను ఈసడిస్తూ, ఆక్షేపిస్తూ అగ్నిలో అజ్యం పోసినట్లుగా యాదవ ప్రకాశుల అసంతృప్తిని ప్రజ్వరింపచేయసాగారు. అయినప్పటికీ రామానుజాచార్యులు క్రీస్తు శకము పదివేల ముప్పై మూడు నుండి క్రీస్తు శకము పదివేల నలభై వరకు ఎనిమిది సంవత్సరాల పాటు తన ఇరవై మూడవ ఏట దాకా యాదవ ప్రకాశుల వద్ద ఎంతో ఓర్పుతో ఒడిదుడుకులకు ప్రమాదాలకు లోనవుతూ విద్యను అభ్యసించారు. ఈ ఎనిమిదేళ్ల విద్యాభ్యాసంలో రామానుజులు ఎన్నో విలువైన పాఠాలు నేర్చుకున్నారు. తమ కాలంలో తమకు అందుబాటులో ఉన్న తాత్విక దృక్పథాలనన్నింటినీ కూలంకషంగా గ్రహించారు. వివిధ శాస్త్రాలపై వారికున్న అపార పాండిత్యపు లోతులు అనంతర కాలంలో వారు రచించిన వేదార్థ సంగ్రహం, శ్రీభాష్యం, వేదాంత దీపం వంటి గ్రంథాలను పరిశీలిస్తే మనకు బోధపడతాయి. తాళపత్ర గ్రంథాలలోని విషయాలతో పాటు మానవ మనస్తత్వాలలోని భిన్న వైఖరుల తీరు తెన్నులు కూడా రామానుజులకు అనుభవ పాఠాలు నేర్పాయి. ఓసారి గురువుగారితో పాటు కాశీయాత్రకు బయలుదేరిన రామానుజులకు తనను భౌతికంగా తొలగించాలనే ప్రయత్నం ఈ యాత్రకు లక్ష్యమని తెలిసి తెలివిగా వింధ్యారణ్యంలో ఆ బృందంలోంచి బయటపడ్డాడు. ప్రయాణము మధ్యలోనే తప్పించుకుని ఇంటికి చేరినప్పటికీ రామానుజులు తనపై జరిగిన ప్రాణహాని ప్రయత్న ప్రయత్నానికి ప్రతిక్రియ సంకల్పించలేదు. పైగా విద్య మీద ప్రేమతో ఏమీ తెలియనట్లుగా రామానుజులు యాదవ ప్రకాశకుల వద్ద తగు జాగ్రత్తలతో ఈ ఘటనానంతరము మరో రెండేళ్లు గడిపారు. ఆటంకాలను పట్టించుకోని ఏకాగ్రత, మానసిక దృఢత్వం రామానుజుల లక్ష్య శుద్ధిని స్పష్టం చేసింది. రామానుజుల హృదయ పరిపక్వత అనంతర కాలంలో యాదవ ప్రకాశకుని పరివర్తనకు మార్గం చూపింది. తన పాండిత్యం మానసిక ప్రశాంతతను ఇవ్వలేకపోయిందని గ్రహించిన యాదవ ప్రకాశులు కొన్నాళ్ళయ్యాక రామానుజాచార్యుల ప్రభావాన్ని గుర్తించి క్రమంగా తన మనస్సును మార్చుకోసాగాడు. ఒకప్పుడు తనకు శుశ్రూషలు చేసిన శిష్యుడు వివేకవంతుడై యతి అయి ఆత్మోజ్జీవన మార్గాన్ని లోకానికి ప్రకాశింపచేస్తున్నాడు. ఎవరినైతే తాను కాశీయాత్ర నెపంతో గంగలో ముంచి పరిమార్చాలని భావించాడో అతడు ప్రజల హృదయ తాపాగ్నులను చల్లార్చే నడిచే పవిత్ర గంగా జలమయ్యాడు. తాను విషపు మొక్కగా భావించి గిల్లేద్దామనుకున్న చిన్న మొక్క నేడు తన కళ్ళ ముందే కల్పవృక్షంగా పెరిగి ఆశ్రితుల అభిష్టాలను నెరవేరుస్తున్నది. తనలోని లోపాలు తనకే తెలియనారంభించాయి.
భేషజాలను వీడిన యాదవ ప్రకాశకులు రామానుజులను తన మనోవికారాలను సరిదిద్దమని వేడుకొన్నాడు. గురువు శిష్యుడయ్యాడు. వివేకం శుశ్రూషలు అందుకొన్నది. శ్రీరామానుజులు యాదవ ప్రకాశకునికి తరువాతి కాలంలో యత్య యతి ఆశ్రమాన్ని అనుగ్రహించారు. గోవిందదాసునిగా మారిన యాదవ ప్రకాశకుడు యతిధర్మ సముచ్చయమనే గ్రంథాన్ని శిష్య గురువు ముందుంచాడు. క్రీస్తు శకము పదివేల నలభై తొమ్మిదిలో గోవిందదాసుడైన యాదవ ప్రకాశులు రామానుజుల సన్నిధిలో ప్రశాంత చిత్తంతో దేహం విడిచారు. అప్పటికి రామానుజుల వయస్సు
కాశీయాత్ర నెపంతో గంగలో ముంచి పరిమార్చాలని భావించిన యాదవ ప్రకాశులకు జ్ఞానోదయమయ్యేసరికే పవిత్ర గంగాజలంలా అందరిలోనూ అందరి హృదయ తాపాలను తీ చల్లార్చేవానిగా రామానుజులు పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు.
మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.